సో కన్నమనాయుడు గారు, కొత్త కారు కొన్నాము గురువు గారు, దానిలో ఊరు వెళ్ళాలంటే దిష్టి తగులుతుంది అని భయం వేస్తుంది, దీన్ని అధిగమించడం ఎలా? రైట్ సార్, ఇక్కడ కన్నమనాయుడు గారు, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అండి, మీ యొక్క సెంటిమెంట్స్ని, మీ యొక్క బిలీఫ్ సిస్టమ్ని, అంటే జనరల్గా there are two aspects అండి. ఒకటేంటంటే జనరల్గా మీరు ఇట్లాంటివి చెప్పగానే నా స్థితిలో, నా పొజిషన్లో ఉన్న ఎవరైనా సరే, చిచి ఇవన్నీ మూఢనమ్మకాలండి, ఇవన్నీ ట్రాష్ అండి, ఇవన్నీ మూఢనమ్మకాలు పెట్టుకుని మీరు ఏం చేస్తారండి, ఈ ఆట రోజున కూడా దిష్టి ఏంటండి, ఈ ఆట రోజున కూడా అదేంటండి, ఇదేంటండి అని చెప్పి కొట్టిపారేసి దానికి దీనికి సంబంధం లేదు, మీరు నిరభ్యంతరంగా వెళ్ళిపోండి అని చెప్పి చెప్పాలి. జనరల్గా అదే చెప్తారు. కానీ నా 25 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో నేను చూసింది ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక దిష్టి తగులుతుందనే భయం అన్నారు చూసారా, ఆ బిలీఫ్ సిస్టమ్, దాన్ని that's called belief, నమ్మకం. ఆ బిలీఫ్ అనేది మీరు ఏర్పరచుకున్న దాంతో పాటుగా మీరు ఏర్పరచుకోవటమే కాకుండా మీ జీన్స్లో, మీ డిఎన్ఏలో గత 5-6 తరాలుగా ఉన్న నమ్మకం మీ దాకా ట్రాన్స్ఫర్ అవుతుంది. గత 5-6 తరాలుగా ఉన్న నమ్మకం మీ దగ్గర నుంచి ట్రాన్స్ఫర్ అయినప్పుడు, అంటే మీ యొక్క డిఎన్ఏ పొరల్లో చాలా డీప్ లెవెల్లో, ఆ డీప్ లెవెల్లో అది గూడు కట్టుకుని ఉంటుంది. ఇవాళ నేను ట్రాష్, ఇదంతా మూఢనమ్మకం, టట్, మీరు దీన్ని పట్టించుకోవాకండి, మీరు దీని అంతా కొట్టిపారండి, ఏం కాదు ముందుకు వెళ్ళిపోండి మీరు అని చెప్పి నేను అన్నానంటే మీ వరకు మీరు వింటారేమో, కానీ మీ లోపల మీ డిఎన్ఏ లోపల ఉన్న బిలీఫ్ సిస్టము దాన్ని అపోజ్ చేస్తుంటుంది. ఈ అపోజ్ చేయటం వల్ల ఏమైందంటే, మీరు నేను చెప్పాను కదా అని చెప్పి మీరు నిరభ్యంతరంగా బండి తీసుకుని బయటికి వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళిన దగ్గర నుంచి ఆ లోపల ఉన్న థాట్ ప్రాసెస్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటుంది. ఈ డిస్టర్బ్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఏమైందంటే అప్పుడు మీకు పాజిటివ్ థింకింగ్ అనేది అలవాటు అవసరం అయిపోద్ది. ఏం కాదు, ఏం కాదులే, ఇదంతా మూఢనమ్మకం, అట్లాంటివి ఏం జరగవులే, మనకెందుకు జరుగుతాయి, అలాంటివి జరగవులే, ఏం జరగకుండా ఉంటే బాగుండు, ఏం జరగదు, ఎందుకు జరుగుద్ది, దిష్టి లేదు, అది లేదు, ఇది లేదు, ట్రాష్, టట్టుస్, ఇవన్నీ మనం పెట్టుకుంటూ ఉంటాం. ఇన్స్టెడ్ అంటే ఈ పోరాటంలో ఏంటంటే positive negative, positive negative, positive negative, positive negative అని థాట్ల మధ్యలో మీరు పోరాటం చేస్తూ, మీరు అసలు ఏ ఉద్దేశం అయితే తీసుకుని కొత్త కారు కొని ఊళ్ళో వెళ్ళి సరదాగా కార్ డ్రైవింగ్ కానీ కార్ రైడ్ కానీ ఎంజాయ్ చేద్దామని మీరు ఏ ఉద్దేశంతో అయితే మీరు కొత్త కారు తీసి బయటికి వెళ్తున్నారో ఆ ఎంజాయ్మెంట్ అనేది మీరు టోటల్ మీద మిస్ అవుతారండి. అసలు ఉద్దేశం మిస్ అయిపోతాం. అసలు మన గేమ్, మనం కారు తీసిందే మనం ఎంజాయ్ చేద్దాం. ఆ ఎంజాయ్మెంటే మిస్ అయిన తర్వాత మీరు కారు వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి? So this is what happens అనమాట. సో అక్కడ ఆ రిజల్ట్ మనకి రానప్పుడు, మనము ఆశించినటువంటి ఆ ఫలితం మనకు రానప్పుడు మనం చేసిన యాక్టివిటీలో అర్థం లేకుండా ఉంటుంది. ఇన్స్టెడ్ నేనేమంటానంటే, మీకు దిష్టి తగులుతుందని భయం ఉంది, ఓకే రైట్. ఏం చేస్తే దిష్టి తగలదు అనే దానికి మనకి ఏదైతే ఇలా ఉంటే దిష్టి తగులుతుంది అని చెప్పి మనకి ఎప్పుడైతే మన పెద్దలు పూర్వీకులు మన బిలీఫ్ సిస్టమ్ మన ఫ్యామిలీలో చెప్పటం జరిగిందో, అదే ఫ్యామిలీలో అదే బిలీఫ్ సిస్టంలో మనకి ఏం చేస్తే దిష్టి తగలదు అనేది కూడా చెప్పబడి ఉంటుంది. మేబీ దానికి Set and me family sentiment ఏది రైటో నాకు తెలీదు. మేబీ గుళ్ళోకెళ్ళి పూజ చేయించడం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కట్టడాలు కావచ్చు, ఇంకేదైనా కొట్టడాలు కావచ్చు. లేదా ఏదైనా చేయటం కావచ్చు. ఏదైనా చేయటం జరిగినప్పుడు అది ఆ కొత్త కారుకి దిష్టి తగలదు. దిష్టి తగిలినా గాని మనకంటదు అన్నట్టుగా ఏదో ఒక రెమెడీ అనేది కూడా చెప్పబడి ఉంటుంది మీ ఫ్యామిలీలో. బయట కాదు. మీ ఫ్యామిలీలో మాత్రమే. బయట వాళ్ళెవరో చెప్పింది, వాళ్ళకెవరికో నచ్చింది మీరు ఫాలో చేస్తే కుదరదు. అందుకే నేను కూడా చెప్పట్లేదు. నేను కూడా ఎందుకు చెప్పట్లేదు అంటే విభిన్న కుటుంబాలు, విభిన్న వంశాలు, విభిన్న ఊళ్ళ వాళ్ళు, విభిన్న రకాల నమ్మకాలను కలిగి ఉంటారు. సో, మీ కుటుంబంలో, మీ ఫ్యామిలీలో మీ పెద్దవాళ్ళని అడగండి ఎవరినన్నా. మీ పెద్దవాళ్ళు, మీ పేరెంట్స్ ఉంటే పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ లేదా మీ ఫ్యామిలీలో బాబాయిలు, పెదనాన్నలు ఎవరుంటే వాళ్ళు, మీ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇలా దిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి అడగండి. వాళ్ళు ఏదో చెప్తారు. వాళ్ళు ఏం చెప్తారో నాకు తెలీదు. వాళ్ళు ఏదో చెప్తారు. ఆ ఏం చెప్పారో దాన్ని ఫాలో చేయండి. దాన్ని ఏం చెప్పారో అనే దాన్ని ఫాలో చేసిన తర్వాత మీకు దిష్టి తగులుతుందనే భయం పోతుంది కాబట్టి ఆటోమేటిక్‌గా మీరు హ్యాపీగా ఆ రైడ్ అనే దాన్ని మీరు పర్ఫెక్ట్‌గా ఎంజాయ్ అనేది చేయగలుగుతారు. సో, అంతేగాని ఆ భయాన్ని పెట్టుకుని మీరు ఏదో చేద్దాం, లేకపోతే కొట్టిపారేద్దాం, బిలీఫ్ సిస్టము, సెంటిమెంటు, సూపర్‌స్టిషను, మూఢనమ్మకాలు అవి ఇవి అని చెప్పి మీరు పోరాటం చేసినా, ఆ పోరాటం మీకు అర్ధరహితమే అవుతుంది. మీకు రాదది. ఓకే. సో, అది ఎందుకంటే ఇప్పటికిప్పుడు మీరు కొత్త కారు కొన్నారు కదా అని చెప్పి, మీరు కొత్త కారు కొన్నందుకోసమని 5 తరాలుగా మీ బుర్రలో గూడు కట్టుకొని, మీ డీఎన్ఏలో గూడు కట్టుకున్నటువంటి బిలీఫ్ సిస్టమ్ చేంజ్ అవ్వాలంటే అది అయ్యే పని కాదు. అది అంత తొందరగా అవ్వదు. సో, దాన్ని పోరాటం చేయటం కంటే దానికి అనుగుణంగా వెళ్ళిపోయి ముందు మనం ఎంజాయ్ చేసేసి డ్యూరింగ్ the later on స్టేజెస్‌లో లేదు ఇది రైట్ కాదు, మనం ఇలా ఉండకూడదు, మనం దీన్ని అధిగమించాలి అనుకుంటే, ఆ అధిగమించడానికి ఒక ప్రాసెస్ ఉంటది. ఆ ప్రాసెస్ ప్రకారం టైం తీసుకుంటది. ఆ టైంలో మీరు చేయడం బెటర్. ఇప్పుడు కారు కొన్నాక మీరు ఈ ప్రాసెస్ నేర్చుకోవడం మొదలుపెడితే, మీరు ఈ ప్రాసెస్ వచ్చేసరికి కారు పాతబడిపోద్ది. మీ కొత్త కారులో తిరిగిన ఫన్ అనేది మీరు మిస్ అవుతారు. మీరు ఆ ఫన్ మిస్ కాకూడదనేది నా ఉద్దేశం. సో, ప్రస్తుతానికి ఇలా లాగించండి. ఆ తర్వాత మళ్ళీ కాంటాక్ట్ చేయండి. ఆ బిలీఫ్ సిస్టమ్ ఎలా బ్రేక్ చేయాలో మళ్ళీ చెప్తాను. Thank you very much Kannam Naidu గారు.